ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తే నిద్రలో కూడా టీడీపీ వారు ఉలిక్కిపడేలా కనపడుతుందని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కర్నూలు మాజీ శాసనసభ్యులు ఎస్వి మోహన్ రెడ్డి చెప్పారు. కర్నూలు నగరంలోని ఎస్వి కాంప్లెక్స్లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ఏడాది పనులు చేసిన అభివృద్ధి చెప్పుకోలేని పరిస్థితులు ఉన్నాయని, కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఐదు వందల నాలుగు సార్లు తలుచుకోవడమే జరిగిందని ఎస్వి మోహన్ రెడ్డి ఎస్వి మోహన్ రెడ్డి చెప్పారు.
అంటే మొత్తము విరేచనాలు బెదిరి పట్టి ఈరోజు బయటకు వచ్చారు. ఎస్పీ భాష చెప్తాను. పురుగులు అన్నంలో పురుగులు వస్తున్నాయి. వీడియో తీసి వాళ్ళు ఎస్పీకి వాళ్ళకి పంపిస్తే కూడా మహానాడులో చెప్పాలంటే జగన్ పేరు మారుమోగించినారు. ఆడ చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ ఇంపార్టెన్స్ జగన్కి వచ్చింది. మాట్లాడిన ప్రతి ఒక్కరూ జ చంద్రబాబు నాయుడుతో సహా అందరు జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేసినారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే నిద్రలో కూడా ఉలిక్కి పడే పరిస్థితి తెలుగుదేశం వాళ్ళలో కనిపిస్తూ ఉంది. ఈరోజు జగన్మోహన్ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు జరిపిన మహానాడులో వాళ్ళు ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఏం చేసినాము, రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేసినాము, లేదంటే ఏం సంక్షేమ పథకాలు ఇచ్చినాము అని చెప్పుకునే దానికి వాళ్ళ అవకాశం లేదు, ఏమి చేయలేదు. లక్ష యాభై కోట్ల అప్పు తెచ్చి చేసింది శూన్యం కాబట్టి ఏమి చెప్పుకోవడానికి గతి లేక నాలుగు సంవత్సరాలలో ఏం చేయబోతున్నామో చెప్పుకోవడానికి వాళ్ళకు అర్థం కాక కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడానికే మహానాడు పెట్టుకున్నారు. అది కూడా కడపలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే అదేదో పాకిస్తాన్ను జయించినంత గొప్పగా భావిస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఎవరినైనా ఎక్కడైనా విమర్శించవచ్చు, కానీ తెలుగు ఏదైనా ఒక ప్లీనరీ కానీ పెట్టుకున్నప్పుడు ఆ సంవత్సర కాలంలో సాధించినటువంటి విజయాలు రాబోయే నాలుగు సంవత్సరాలు ఏం చేస్తున్నామని ఏ పార్టీ అయినా చేస్తారు. అంతేగాని అపోజిషన్ పార్టీ లీడరు వాణిజ్య నామస్మరణ చేస్తూ జగన్మోహన్ రెడ్డి అది చేసినాడు, ఇది చేసినాడు, లోటు చేసినాడు, ఆయన బాత్రూమ్ కట్టించుకున్నాడు, ఆడ పెద్ద బంగ్లా కట్టించుకున్నాడు, ఆయన ఈరోజు చికెన్ తిన్నాడు, మొన్న మటన్ తిన్నాడు. ఇదే మీరు మీరు ఏం చేసినారో ఏం చేయబోతున్నారో చెప్పండి. మొత్తం మీద అయితే కడపలో జరిగినటువంటి మహానాడు జగన్ పేరు మారు మోగించినందుకు తెలుగుదేశం వాళ్ళకు వాళ్ళకు thanks చెప్పచ్చు.